మీ మీ వ్యాపారాల్లో కానీ వ్యవహారాల్లో కానీ రాజకీయ జోక్యం లేకుండా చూస్తానని శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు ప్రజలకు హామీ ఇచ్చారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో కుర్నిశెట్టి సమాజ సంఘం ఆధ్వర్యంలో అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాయదుర్గం శాసనసభ్యులుగా అఖండ విజయం సాధించిన కాలవ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. కుర్నిశెట్టి సమాజం సంఘం సభ్యులు కాలువ శ్రీనివాసులకు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాలువ శ్రీనివాసులు మాట్లాడుతూ చరిత్రలోనే ఎవరికి ఇవ్వనంత మెజార్టీని తనకు అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. మీ అందరి సహకారంతో రాయదుర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో కుర్నిశెట్టి సమాజం సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే 7th ward councillor Shivaputra వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. శివపుత్ర.
మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. మీ అందరి మధ్యలో ఈరోజు జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మా దగ్గరికి వస్తామంటే నేనే మీ దగ్గరికి వస్తానని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరి ఆదరాభిమానాలతో, పెద్దవాళ్ళందరి ఆశీర్వాదాలతో ఉమ్మడి అనంతపురము, ఉమ్మడి కర్నూలు జిల్లాలో అత్యధికమైన మెజార్టీ మనకే వచ్చింది. అంటే అటు 14, ఇటు 14, 28 నియోజకవర్గాల్లో కూడా అత్యధికమైన మెజార్టీ మీ అందరి కృషితో మనం సాధించుకున్నాం. ఇంతటి ఘన విజయాన్ని అందించిన రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా 16,000 మెజార్టీ ఇచ్చిన రాయదుర్గం పట్టణ ప్రజలకు నేను జీవితకాలం సేవ చేసిన రుణం తీరదు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, నియోజకవర్గంలో 50,000 మెజార్టీ రావాలా, రాయదుర్గం పట్టణంలో 15,000 మెజార్టీ రావాలా అని. నియోజకవర్గంలోనేమో కొంచెం తగ్గింది, కానీ రాయదుర్గంలో మనం అనుకున్న దానికంటే ఇంకా 1,500 ఎక్కువే వచ్చింది.
అంటే మీ అందరి ఆదరాభిమానాలు అంత గొప్పవి. ఎవరి చేతిలో రాయదుర్గం సురక్షితంగా ఉంటుంది, ఎవరి సేవలో రాయదుర్గానికి మంచి జరుగుతుందని విఘ్నులైన మీరందరూ తీసుకున్న తెలివైన నిర్ణయం ప్రకారమే నేను మీ అందరి ప్రతినిధిగా ఎన్నికయ్యా. నేను మీ అందరికీ ఒకటే మాట ఇస్తా ఉన్నా, మీ వ్యాపారాల్లో కానీ మీ వ్యవహారాల్లో కానీ ఎక్కడా కూడా రాజకీయ జోక్యం లేకుండా చూస్తా. అట్లాగే అధికారులు వచ్చి దాడులు చేసి ఇబ్బందులు పెడితే మాత్రం నేను ఊరుకునేవాడిని కాదు. ఖచ్చితంగా అట్లాంటి వాటి నుంచి మీకు రక్షణ కల్పిస్తా, ప్రభుత్వ పరంగా రక్షణ కల్పిస్తా. మీ అందరి ప్రజాప్రతినిధిగా మీ బాగోగులు చూసుకునేదానికి నేను ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అందరము కలిసి ఈ రాయదుర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీకందరికీ తెలుసు, 14-19 మధ్యకాలంలో జరిగిన అభివృద్ధి తర్వాత 5 సంవత్సరాల కాలంలో ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు పోలేదు. మనం మెయిన్ రోడ్డును వెడల్పు చేసుకున్నాం, వ్యాపారస్తులందరూ కూడా సహకరించారు. పెద్ద మనసుతో లక్షల రూపాయలు విలువ చేసే ఆస్తుల పైన ఊరి బాగు కోసం, ఊరి ప్రజల సౌకర్యం కోసం అందరూ కూడా సహకరించారు. మీరందరూ సహకరిస్తే ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తారు, ఏం డౌట్ లేదు. కానీ మీ అందరి సహకారం అవసరం. మీ మనసును నొప్పి పెట్టి నేను పని చేయలేను. ఎందుకంటే అక్కడ మెయిన్ రోడ్ అన్న వాళ్ళు వీళ్ళు ఉంటారు, ఈ రోడ్లో అంతా తెలుగుదేశమే, ఆ పక్క నుంచి ఈ పక్క వరకు అంతా పసుపుమయమే. కాబట్టి మీకు ఎక్కడ నష్టం జరిగినా అది నన్ను బాధ పెట్టే అంశం. స్వచ్ఛందంగా మీ అందరూ సహకరిస్తే తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా పెడతాం. పట్టణంలో ట్రాఫిక్ సమస్యలను తగ్గించడానికి ఆఫ్ రింగ్ రోడ్డు కూడా ఒకటి గతంలో నేను 42 కోట్లతో ప్రతిపాదనలు తయారు చేయించా. గుడేగోళం దగ్గర నుంచి ఇక్కడ మల్లాపురం గేట్లో కలిసే విధంగా ఒక ఆఫ్ రింగ్ రోడ్డు, అంటే ఈ టౌన్లో ట్రాఫిక్ పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా టౌన్లోకి రాకుండా అటు నుంచి అటే పోయేదానికి కూడా ఏర్పాటు చేశారు. మరి అటు మొలకాల్మూరు అయితే బైపాస్ ఉంటుంది, ఇటు బళ్ళారి పోవాలంటే ఆఫ్ రింగ్ రోడ్డు ఉపయోగపడుతుంది. బళ్ళారిలో ఒక ఫ్లైఓవర్ నిర్మించడానికి దాదాపు 30 ఏళ్ళు కష్టపడినారంట, ఉద్యమాలు చేసినారంట వాళ్ళు. మీరెవరు అడక్కనే నేను రాయదుర్గానికి 3 ఫ్లైఓవర్లు మంజూరు చేయించాను.
రాయదుర్గం గ్రామం కాదు, ఇది పట్టణం కాదు, నగరంగా అభివృద్ధి చెందాలని కలలు కన్నా. మీకంటే ఎక్కువ నేను తాపత్రయ బాగు కోసం, మీ ఊరి ప్రజల మేలు కోసం. కాబట్టే మీ అందరి ఆదరాభిమానాలు అంత మెండుగా నాకు లభించాయి. ఖచ్చితంగా మీరిచ్చిన ఈ శక్తితో, మీరిచ్చిన ఈ ప్రోత్సాహంతో, మీరు చూపించే ఈ ఆదరాభిమానాలతో మీలో ఒకటిగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగపెడతానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అందరం కలిసి రాయదుర్గాన్ని బాగు చేసుకుందాం, ఏ పట్టణానికి నగిసిపోదు అనే విధంగా అభివృద్ధి చేసుకుందాం మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.